ఇక్కడ చూడండి, స్టే ఉండగా ఎలా కూల్చుతారు, కోర్టు ఉత్తర్వులున్నా పట్టించుకోరా, హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్ తహసీల్దార్ హాజరై విచారణ ఇవ్వాలి అని హైకోర్టు అడుగుతా ఉంది. ఇక్కడ చూసిరు కదా, కూకట్పల్లిలో మహిళ ఆత్మహత్య, కూల్చివేతల భయంతోనైనా కుటుంబీకులు, హైడ్రాకు సంబంధం లేని రంగనాథ్. రంగనాథ్ అట్లే చెప్తాడు. రంగనాథ్ ఏం పోయిందా? రంగనాథ్ ఏం పోయింది? పేదోడు వస్తుంటే ఆయనకి ఏమైనా నొప్పి ఉన్నదా, బాధ ఉన్నదా? మరి ఎట్లా చేద్దాం సార్ దీనికి అని అడిగేది లేదా? ఇప్పుడు FTL పరిధిలా బఫర్ జోన్లా నిర్మించుకున్న నిర్మాణాల డీటెయిల్స్ ఫస్ట్ నువ్వు ఇచ్చినవా రేవంత్ రెడ్డికి? అక్కడ సామాన్యుడు ఉన్నాడా, పైసలు ఉన్నాడు ఉన్నాడా, పెద్దోడు ఉన్నాడా, పేదోడు ఉన్నాడా, నువ్వు చెప్పినావా? ఎవరున్నా సరే అంటే ఇలా వాళ్ళు ఎక్కడ పోతారు చెప్పాలి నువ్వు. ఇది ఇవాళ నిర్మించుకుంది తప్పు అని మీరు మాట్లాడినట్టయితే, ఒకవేళ దాన్ని కనుక ఆర్బీ చేస్తే నేనేమంటా ఉన్నా, నిర్మించుకుంటప్పుడు మీరంతా ఏడవండుకోరని అడుగుతా ఉన్నా. నిర్మించుకునేటప్పుడు అధికారులంతా లేరా? వచ్చిన పర్మిషన్లందరికీ ఎవరు మరి దానికి బాధ్యులు? ఇవాళ ఆ పర్మిషన్లు రద్దు చేయాలి, ఆ అధికారిని సస్పెండ్ చేయాలి, వాని దగ్గరికి వెళ్ళి కాకపోతే మన జీతం కాకపోతే మన పెన్షన్లకు వెళ్ళినా మొత్తం రికవరీ చేసి ఇవ్వాలి. మరి ఆనాడు పర్మిషన్లు ఎట్లా పుట్టాయని నేను అడుగుతా ఉన్నా. ఎట్లా పుడతాయి? ప్రభుత్వమే కదా ఇచ్చేది, పర్మిషన్లు ఇచ్చేది మీరే, నాశనం పట్టేది మీరే అన్నట్టు కనిపిస్తా ఉంది. ఇంత దారుణమా, ఇంత దరిద్రమా? ఇగో స్టేలు ఉండగా ఎట్లా కూలుస్తారని చెప్పి అలా రంగనాథ్ని హైకోర్టు అడిగింది. స్టే ఉండగా ఎలా కూల్చుతారు, జోక్యం చేసుకోవద్దని కోర్టు ఉత్తర్వులున్నా పట్టించుకోరా, ఆదివారం కూల్చొద్దని సుప్రీం చెప్పింది. బాధితులకు అవకాశం ఇవ్వకపోవడం అక్రమం, హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్ తహసీల్దార్ హాజరై వివరణ ఇవ్వాలన్న హైకోర్టు అంటూ హైకోర్టు నిజంగా బ్రహ్మాండంగా అడిగింది. అసలు మీరు బాధితులకు అవకాశం ఇయ్యరా? అరే ఒకరిని ఉరేస్తారంటే కూడా వాడిని చివరిగా అడుగుతారు కదా, ఉరేశ్వరుని కూడా అడుగుతారు కదా, బాబు నీకేమైనా కోరిక ఉన్నదా అని చెప్పి. అంతకంటే దారుణమా ఇది? అంతకంటే అదుమానమా? రూపాయి రూపాయి పోగు చేసుకొని కష్టపడి కడుపు కట్టుకొని ఇలా హైదరాబాద్ ఇల్లు కట్టుకుంటే ఎంత కష్టమైన పని అది అవుతుందా? ఎవరుతానన్నా అంత కష్టపడి కట్టుకొని మేము ఉంటాం, ఇక మా కనీసం మా ఒక గూడు ఉంటుంది, మా భవిష్యత్ తరాలకు మా పిల్లలకు అప్పచెప్తామని చెప్పి వాళ్ళ ఆశతో బతికితే ఇలా వాళ్ళ కొంపలు కూలుస్తా అంటే ఎవడు ఊరుకుంటాడు అసలు? ఇక్కడ చూడండి, వాళ్ళు ఏమంటారు అంటే అక్రమ నిర్మాణాలు అంటూ ఆగమేఘాల మీద భవనాలను కూల్చేస్తున్న హైడ్రా తీరుని హైకోర్టు తప్పుపట్టింది. ఏ అధికారంతో కూల్చివేస్తున్నారో చెప్పాలని హైడ్రా కమిషన్ ఆదేశించింది. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ భవనాన్ని ఎలా కూల్చారో నిలదీసింది. హైకోర్టు ఉత్తర్వులను కూడా ఖాతరు చేయనటువంటి ఈ కమిషనరు ఈ రేవంత్ రెడ్డి మరి ఏమనుకుంటున్నారు అసలు? ఇప్పుడు హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది కదా, ఇచ్చినాక హైకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా మీరు కూల్చేస్తున్నారు అంటే ఏదో ప్రయత్నం ఉన్నది, ఎక్కడో ఏదో జరుగుతా ఉన్నది, ఖచ్చితంగా దీని వెనక పెద్ద కుట్ర ఉన్నది. చూడండి ఇక్కడ చూడండి, ఇక ఏ అధికారం ఉంది, ఏ చట్ట ప్రకారం ఇళ్ల కూల్చివేతలు చేపడుతున్నారో చెప్పాలంటూ హైడ్రా ఆదేశాలు జారీ చేసింది. కోర్టు కేసులు పెండింగ్ లో ఉండగా జోక్యం చేసుకోవద్దంటూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన ఉన్నప్పటికీ కూడా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కృష్ణారెడ్డి పేట్ పంచాయతీ శ్రీకృష్ణనగర్ ప్లాట్ నెంబర్ 92లో ఉన్నటువంటి ఏదైతే సర్వే నెంబర్ ఉందో 165, 166 లో ఉన్న ఓ ప్రైవేట్ హాస్పిటల్ భవనాన్ని ఈ నెల 22న కూల్చివేయడానికి తీవ్రంగా తప్పుపట్టింది. ఆదివారం నాడు కూల్చివేతలు చేపట్టరాదంటూ సుప్రీంకోర్టు స్పష్టంగా ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా బాధితులకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఉదయం 7:30 గంటలకు కూల్చివేతలు చేపట్టడం అక్రమం అని తేలిందంటూ 7:30 గంటలకు పోతారావా?
అమ్మ దీనికంటే ఇక ఏదైనా సునామీ వచ్చి చచ్చిపోయింది నయం, లేకపోతే ఏదైనా భూకంపం వచ్చి అలా మునిగిపోయింది నయం. పొద్దు పొద్దుగాల ఆయన లేచి బ్రష్ కూడా అయ్యక ముందే హైడ్రా వచ్చి కూల్చేస్తా ఉంటే అసలు ఏమన్నా అవకాశం ఇయ్యకపోతే ఎట్లనే అసలు? ఇంత అధ్వానం ఉంటుందా? ఇంత దారుణం ఉంటుందా? అప్పటికి సుప్రీంకోర్టు చెప్తా ఉంది, ఆదేశాలు ఉన్నాయి కూడా, ఆదివారం పూట అసలు చేపట్టకూడని చెప్పి. ఇక ఆదివారం పూట కథం పట్టించేసారు దాన్ని. అయితే హైడ్రా కమిషన్ ఆదేశించింది, అసలు మీరు ఏ అధికారంతో చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అని వివరణ ఇవ్వమని అడిగింది. అయితే ఈ అమీన్పూర్ తహసీల్దార్ ప్రత్యక్షంగా కానీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కానీ 30న హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది ఎల్లుండి. అయితే అన్ని అనుమతులు పొంది ఆస్తులు విక్రయించి అప్పులు తెచ్చి హాస్పిటల్ కోసం 5 అంతస్తుల భవనాన్ని నిర్మించామని భూ ఆక్రమణ చట్టం 1905 కింద 48 గంటల నోటీస్ ఇచ్చి 13 గంటల్లో భవనాన్ని కూల్చేశారని పేర్కొంటూ మహమ్మద్ రఫీ అండ్ వెంకటరెడ్డి హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఇక చూసిరా, 48 గంటలు నోటీస్ ఇచ్చి కరెక్ట్ గా 48 గంటలే ఇక 13 గంటల్లో కథం పట్టించేసారు దాన్ని దాఖలు చేశారు. ఇంత పెద్ద భవనం కడుతుంటే ఏడమన్నారు అంతా? ఇంత పెద్ద భవనం కడుతుంటే అప్పుడు ఎక్కడ పడుకున్నారు అని అడుగుతా ఉన్నా. మరి ఆ రోజు ఎందుకు ఇది అడ్డం పడలేదు అని అడుగుతా ఉన్నా. తప్పైతే ఆ రోజే కట్టనీయద్దు కదా. అంటే ఇది ఎట్లా ఉన్నదంటే మందు దాయిపిచ్చి వైన్ షాప్లల్లా తొవ్వంట దొంగ ట్రాఫిక్ కూడా దొరకబెట్టినట్టుంది. అమ్మేది ఆ దొంగలే, అమ్మిపిచ్చేది ఆ సన్నాసులే, ఆదాయం మొత్తం ప్రభుత్వానికే పోతుంది. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాడు దొరకబట్టి ఇవన్నీ ఆగం చేస్తారు. అసలు నువ్వు అమ్మకపోతే వాడు తాగని తాగాడు కదా, వైన్ షాప్లో అసలు మందు దొరకకపోతే వాడు తాగని తాగాడు కదా. ఇక్కడ నుంచిగా పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం శుక్రవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున జి నరేందర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ 1985లో వేసిన లేఅవుట్ లో రిజిస్టర్డ్ సేల్ డీడ్ ద్వారా స్థలం కొని అన్ని అనుమతులతో భవనం నిర్మించామని, 4 నెలల కిందనే నూతన భవనంలో హాస్పిటల్ ప్రారంభించామని తెలిపారు. ఈ ఆస్తి విషయంలో జోక్యం చేసుకోరాదంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అమల్లో ఉన్నాయని అక్రమ నిర్మాణాన్ని పేర్కొంటున్న రెవెన్యూ అధికారులు సదరు భూముల్లో సర్వే చేయకుండా హద్దులు గుర్తించకుండా కూల్చివేతలు చేపట్టినట్టు తెలిపారు. అసలు ఫస్ట్ రెవెన్యూ అధికారులకు సోయలేదు. వాళ్ళు ఫస్ట్ అసలు ఆ భూములలో సర్వే చేసి హద్దులు డిక్లేర్ చేస్తే కదా. ఇరిగేషన్ శాఖ కనీసం ఎఫ్టీఎల్ పరిధిలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఎఫ్టీఎల్ పరిధి, ఇక్కడ కట్టకూడదని చెప్పి ఆనాడే హద్దులు గుర్తించి వేసి ఉంటే కనుక హద్దురాయి దాటొద్దు అంటే ఆయన ఎందుకు కట్టుకుంటాడా? అసలు ఆడ భూమి ఎందుకు కొనుక్కుంటాడా? అసలు ఆడ పర్మిషన్ ఎట్లా వస్తుందా? అంటే మీరు చేయాల్సిన పనులు చేయకుండా, మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించకుండా ఇలా పేదోని పొట్టగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక దానిపై 45 గంటల ముందు అందజేస్తారని నోటీస్ అట. దానిపై వివరణ ఇచ్చినా పట్టించుకోకుండా కూల్చేశారని వాపోయారు. వాదనలు నమోదు చేసుకున్న ధర్మాసనం జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి పరిహారం క్లెయిమ్ చేసుకోవాలని పిటిషనర్కు సూచించింది. తహసీల్దార్ సూచన మేరకు పత్రాలేవి పరిశీలించకుండానే హైడ్రా రంగంలోకి దిగడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. హైడ్రా ఏర్పాటు జీవోలో పేర్కొన్న నిబంధనలకు విరుద్ధంగా హైడ్రా ఎలా ముందుకు వెళ్తుందని, అసలు ఏ అధికారంతో కూల్చివేతలు చేపడుతుందో చెప్పాలని ఆదేశించింది. ఈ మేరకు హైడ్రా కమిషనర్ తహసీల్దార్ హాజరు కావాలని పేర్కొంటూ విచారణను 30కి వాయిదా వేసిందని చెప్తా ఉన్నారు. ఫైనల్ గా హైడ్రా ద్వారా చాలా మంది సామాన్యులకి అన్యాయం జరుగుతూ ఉంది. సో ఇది నేనేమంటా ఉన్నా అంటే కుదిరితే సహాయం చేయండి. ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, కుదిరితే పేదోడికి సహాయం చేయండి, పేదోడిని బతికించండి, అంతే తప్ప పేదోడిని నాశనం పట్టాలని అయితే చూడకూడదు.
సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ అన్యాయం అయితే చేయకూడదు. ఇలా అదే పరిస్థితి వాళ్ళది. మీరు వాళ్ళకి ఇస్తా అన్న 420 హామీలతో ఎదురు చూస్తలేరు వాళ్ళు. మీరు ఇస్తా అన్నటువంటి 13, 14 పథకాల గురించి మాట్లాడుకోవట్లేదు. 6 గ్యారంటీలలో మనకు ఎప్పుడు వస్తాయని ఎదురు చూడట్లేదు. వాళ్ళకి కావాల్సింది మా గూడు మాకుంటే సరిపోయి, మేము కష్టపడి కట్టుకున్నాం, మా బతుకులు మరి ఇట్లా రోడ్డు పాలవుతా ఉన్నాయని చెప్పి ఏడుస్తా ఉన్నారు. మరి అటువైపు ఆలోచించకపోతే మాత్రం ఇది రేవంత్ రెడ్డికి నిజంగా నష్టం చేకూరుస్తుంది. ఈ ఉసురు మామూలుగా పోదు. ఒక్కొక్కరు తిట్టే తిట్లు వింటా ఉంటే నిజంగా చెవులు తూట్లు పడతా ఉన్నాయి మనకి, వాళ్ళు తిట్టే తిట్లు వింటా ఉంటే. మరి ఇది రేవంత్ రెడ్డికి ఎందుకు వినిపిస్తలేదు, అధికారులకు ఎందుకు తెలుస్తలేదు నాకు అర్థమైతలేదు. కానీ వాళ్ళని ఎందుకు ఇట్లా ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారు? దానికి ఏమన్నా సొల్యూషన్స్ ఉన్నాయా? టైం ఇస్తారా? ఇంకేమన్నా చర్చలు చేస్తారా వాళ్ళతోని? అటువైపుగా ఆలోచించాలి తప్ప మరీ ఇట్లా ఉరేసినట్టుగా వాళ్ళు అదే బాధపడతా ఉన్నారు. మాకు ఇంత విషమిచ్చి సంపూర్రి, ఇట్లు కూల్చేసి మమ్మల్ని ఇట్లా చంపే బదులు ఇంత విషమిచ్చి సంపూర్రి అని ఇలా పేదోడు ఏడుస్తా ఉన్నాడు. మరి ఆ ఏడుపు ఆ కన్నీళ్ళన్నా కనిపిస్తలేవా అని అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని.